హాయ్, హలో, నమస్తే, welcome back to Devi Collection అండి. మన దేవి కలెక్షన్లో రేపు ఆషాఢం ఆఫర్ సేల్ కోసం అయితే స్టాక్ మొత్తం కూడా ర్యాకుల్లో నుంచి తీసేసి ఇలా గట్టాల్లాగా కట్టేస్తున్నాను. ఇవన్నీ కూడా స్టాక్ ఆఫర్లో ఇవ్వబోతున్నామండి. మొత్తం క్లియరెన్స్ సేల్ పెట్టేస్తున్నాను మన దేవి కలెక్షన్లో. మన షాప్ ఒకసారి ఇల్లు చూపించినాను, షాప్ ఒక్కసారి ఇల్లు చూపించేసి. మన షాపులో ఉన్న స్టాకు ఇదిగో పైన ఉన్నాయి కదండి చీరలు, అవి కూడా మీకు మంచి బంపర్ ఆఫర్ సేల్ అయితే ఇవ్వబోతున్నాను. ఆఫర్ ఏంటి అనేది అయితే గెస్ట్ చేసి నీ కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఎంతమంది కరెక్ట్గా గెస్ట్ చేస్తారో చూస్తాము. ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి, లైక్ చేసి మంచి కామెంట్ అయితే పెట్టండి. కరెక్ట్గా కామెంట్ చేసి బెస్ట్ కామెంట్కి అయితే ఒక మంచి గిఫ్ట్ కూడా ఇస్తాను ఈసారి. ఎవరు కరెక్ట్గా అయితే గెస్ట్ చేస్తారో చూద్దాము. స్టాక్ అయితే చాలా ఉందండి, బోల్డ్ అంత స్టాక్ ఉందన్నమాట. అవన్నీ కూడా మొత్తం క్లియర్ చేసేస్తున్నాను. స్టాక్ అంతా ఇలా మొత్తం అంతా స్టాక్ అంతా ఇలా గట్టాలా కట్టేస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా ఆఫర్ ఏంటి అనేది అయితే నేను తర్వాత చెప్తాను. ఎవరైతే కరెక్ట్గా గెస్ట్ చేస్తారో కింద కామెంట్లో అయితే ఖచ్చితంగా కామెంట్ చేసేసేయండి. ఇంకా ఇవి చూడండి, ఇది కాంతారా సారీస్, చాలా సాఫ్ట్గా ఉంటుందండి, చాలా బాగున్నాయి. ఇవి ఏంటంటే ఏదో ఒకటో రెండో మిగిలాయి, ఇలా మిగిలిన అన్నీ కూడా మీకు మంచి డిస్కౌంట్ సేల్లో ఇవ్వబోతున్నాను. ఇదైతే కట్ బ్రాస్ అండి. ఈ సారీ చూడండి, కట్ బ్రాస్ అనమాట. సారీ అంతా కూడా ఇది ఎంత సేల్ చేసామో తీసుకున్న వాళ్ళకైతే తెలుసు. ఇప్పుడు ఈ ఆఫర్ ఎంత ఇవ్వబోతున్నాం అనేది కరెక్ట్గా గెస్ అయితే చేయండి. ఇంకా ఇలా బాక్స్ ఐటెంలో కూడా ఉన్నాయి, ఇవి కూడా మీకు మంచి ఆఫర్ ఇవ్వబోతున్నాను. అన్నీ కూడా మొత్తం క్లియర్ చేసేస్తున్నానండి స్టాక్ అంతా కూడా. ఇదైతే ప్యూర్ జార్జెట్ వస్తుంది, స్ట్రాబెర్రీ అన్నమాట. వైట్ బేస్ మీద కావాలి అనే వాళ్ళకైతే ఇప్పుడు ఒక రెండు చీరలు ఉన్నాయండి, రెండేదో ఉన్నాయి ఉన్నాయి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, పెసర గ్రీన్, ఇంకోటి ఉంది, ఇది కూడా గ్రీన్ అండి, ఇది కూడా గ్రీన్ కలర్. ఈ చీరలు కావాలన్న వాళ్ళకి మూడు చీరలు ఉన్నాయి వైట్ మీద. ఇదైతే ప్యూర్ జార్జెట్ అండి, చాలా సాఫ్ట్ ఉంటుంది శారీ మాత్రము. జంకార్ అన్నమాట, ఇవి చాలా సాఫ్ట్ ఉంటాయి. అలాగే లెహరియా డిజైన్లు కూడా ఉన్నాయి చూడండి, లెహరియా డిజైన్లు కూడా ఉన్నాయి. మీకు మంచి ఆఫర్ అయితే ఇస్తున్నాము. స్టాక్ అంతా కూడా ఈసారికి మొత్తం క్లియర్ చేసేద్దాం అనుకుంటున్నానండి. ఎంత రేట్ ఇస్తున్నాం అనేది మీరైతే ఖచ్చితంగా గెస్ట్ చేసి చెప్పాలి. కరెక్ట్ ఆన్సర్ ఇచ్చిన వాళ్ళకైతే మంచి గిఫ్ట్ ఉంది మన దేవి కలెక్షన్ నుంచి. ఇలా చాలా ఉందండి స్టాక్. ఇదిగో ఈ బాక్స్ ఐటమ్స్ ఇవన్నీ కూడా మొత్తం ఆఫర్ ఇచ్చేద్దాము.
శారీస్ చూడండి ఎంత మంచి మంచి శారీస్. ఇదైతే ఒరిజినల్ బ్రాసో అండి, ఫ్యాన్సీ బ్రాసో అన్నమాట. నైన్ ఫిఫ్టీ సేల్ చేసిన శారీ ఇది. అసలు ఎంత బాగుంటుందో చూడండి, మొత్తము పట్టు చీర లుక్లో ఉంటుంది అనమాట శారీ అంతా కూడా. మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. నైన్ ఫిఫ్టీ సేల్ చేశానండి ఇది. ఎంత ఒక ఫోర్ త్రీనో ఉంటాయి దీంట్లో. ఇవి కూడా మీకు మంచి భారీ డిస్కౌంట్ సేల్ అయితే పెడుతున్నాము. ఆషాఢానికి సిద్ధం కండి. ఇంకా ఎంత త్రీ డేస్ ఉంది అంతే, త్రీ డేస్ టూ డేసే, త్రీ డేస్ కూడా లేదండి, ఓన్లీ టూ డేస్ ఉంది అంతే. మీకు శనివారం నుంచి ఆఫర్ అయితే రన్ అవుతుంది మన షాప్లో. ఇంకా చాలా చాలా వెరైటీలు కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇది ఈ శారీస్ కూడా ఒకప్పుడు ట్రెండ్ అన్నమాట ఇలాంటివన్నీ. త్రిబుల్ ఆర్ అండి ఇది, త్రిబుల్ ఆర్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది, లైన్స్ లైన్స్ మొత్తం అన్ని భారీ డిస్కౌంట్లు అండి. ఫ్యాన్సీ బ్రాసో, కట్ బ్రాసోలోనే ఫ్యాన్సీ బ్రాసో వస్తుంది. ఇవన్నీ కూడా మంచి ఆఫర్ సేల్ అండి. రేట్ అయితే ఎవరైతే కరెక్ట్గా గెస్ట్ చేసి కామెంట్ చేస్తారో చూద్దాము. లైక్స్ కూడా ఎన్ని లైక్స్ వస్తాయి, లైక్స్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి నాకు. మీరు లైక్ చేశాక లైక్స్ నెంబర్ కూడా మెన్షన్ చేసేసేయండి. ఎవరు లైక్ చేశారనేది నాకు క్లారిటీగా అర్థమైపోయింది. మంచి గిఫ్ట్స్ కూడా ఉన్నాయి వాళ్ళకి. ఇదిగో ఇవి కూడా బ్రాసో అండి, ఇదిగో చాలా ఉన్నాయి. మా అబ్బాయికి చైన్ ఎక్కువ వచ్చేస్తుంది వీడియో షూట్ చేసేపాటికి, కొంచెం చూపించేనా. ఇంకా చాలా స్టాక్ అయితే ఉందండి, ఒక్క వీడియోలో అయితే అవ్వదు కదా ఇవన్నీ కూడా షూట్ చేయడానికి. మీకు రెండు మూడు వీడియోలాగా పార్ట్ టూ పార్ట్ త్రీ లాగా పెట్టేస్తాను. శనివారం నుంచి స్టాక్ అయితే మొత్తం వెళ్ళిపోతుందండి. మీరు శనివారం నుంచి ఆఫర్ అయితే రన్ అవుతుంది. నేను అనౌన్స్ చేపిస్తే చేపిస్తాను, లేకపోతే లేదు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే మీరే మౌత్ పబ్లిసిటీ చేసేసి మీ చుట్టాలకి, మీ పక్కాలకి, మీ ఫ్రెండ్స్కి అందరికీ చెప్పండి. మంచి ఆఫర్ అయితే మన దేవి కలెక్షన్లో ఇవ్వబోతున్నాము. ఇంకా చాలా ఉన్నాయండి శారీస్. ఇవన్నీ కూడా box item saris, heavy work saris. And ఇది చూడండి, హెవీ వర్క్ అండి ఇవి. బిగ్ బార్డరు వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలు అమ్మిన చీర. ఇదైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా సేల్ చేశాము. ఇది ఒక్కటే ఉంది, ఒక్కటే ఉంది ఇది. ఇలాంటివన్నీ కూడా మీకు మంచి ఆఫర్ ఇవ్వబోతున్నామండి. ఓకే, మన మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మళ్ళీ పెడతాను వీడియోస్. మన వీడియోస్ని అయితే ఇలాగే చూస్తూ ఉండండి.
నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ని ప్రతిరోజు ఇలా వాచ్ చేస్తూ ఉండండి. ఎవరు ఎంతమంది లైక్ చేస్తారో మీ లైక్ నెంబర్ కూడా కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేసేయండి. మొత్తం క్లియర్ చేసేస్తున్నానండి మన దేవి కలెక్షన్లో ఉన్న స్టాక్ మొత్తం. ఆల్మోస్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్ అవి కూడా వీడియోస్ వస్తాయి, టాప్స్ వస్తాయి. ఇంకా ఇలా శారీస్, పట్టు చీరలు కూడా పెడదాము. అవి అడిగిన వాళ్ళకే మళ్ళీ ఆ వీడియో చేయండి అక్క అంటేనే ఆ వీడియో చేస్తానండి, లేకపోతే ఆ వీడియో నేను చెయ్యను. మిగతా శారీస్ మాత్రం మళ్ళీ వీడియో ఇంకో వీడియో పోస్ట్ చేస్తాను, ఒక వీడియోలో అయితే అవ్వదు. ఓకే, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం friends. Thanks for watching. Bye అండి.